హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు బొంబాయి రవ్వతో టేస్టీ టేస్టీ రవ్వ బర్ఫీ చేస్తున్నాను. ఇది అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. ఇందులోకి రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ని బాగా రోలింగ్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇందులోకి పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. ఏ కప్పుతో వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో అన్నీ వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఇది వేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని దోరగా వేయించుకోవాలి. వీడియోస్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రవ్వ ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం రోలింగ్ బాయిల్ చేసుకున్న వాటర్ని వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మొత్తం పీల్చుకుని రవ్వ ఈ విధంగా గట్టిగా అవుతుంది. అరకప్పు షుగర్ వేసుకుంటున్నాను. కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. షుగర్ మెల్ట్ అయ్యి ఈ విధంగా కరుగుతుంది. దీంట్లోకి పావు tea spoon orange food colour వేసుకుంటున్నాను. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చివరిగా ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నేనైతే ముందే ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రెడీ అయిన ఈ బర్ఫీని మనం ముందుగా ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకున్న దాంట్లోకి వేసుకుని గరిటెతో బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలా వదిలేయాలి. ఇరవై నిమిషాల తర్వాత ఈ బర్ఫీని వేరొక ప్లేట్లోకి డీమౌల్డ్ చేసుకుందాం. ఇలా డీమౌల్డ్ చేసుకున్నాక స్వీట్ షాప్ స్టైల్ లుక్ రావడం కోసం నేను ఈ విధంగా సిల్వర్ లీఫ్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. నైఫ్తో ఈ బర్ఫీని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. కట్ చేసుకున్న పీసెస్ మీద డ్రై ఫ్రూట్స్ చల్లుకుంటున్నాను.
అంతేనండి, బొంబాయి రవ్వతో టేస్టీ టేస్టీ సింపుల్గా చేసుకునే రవ్వ బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ వంట మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. కట్ చేసుకున్న ఈ బర్ఫీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఎప్పుడూ బయట నుంచి తెచ్చుకునే స్వీట్సే కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఇలా ఇంట్లోనే స్వీట్స్ చేసుకుని ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.